యుద్ధ నౌకైన యువత నిర్మించును బంగారు భవిత. కుర్రాళ్ళు, కుర్రాళ్ళు, కొదమ సింహాలు వీళ్ళు. కుర్రాళ్ళు, కుర్రాళ్ళు, కొదమ సింహాలు వీళ్ళు. ఎక్కువైన కుర్రోళ్ళు చెడు గుండెల్లో డైనమెట్లు, చైతన్యం శ్వాసించి చేవైన బుల్లెట్లు, జీవిత సమరం సవాళ్లను గెలిచే విజేతలు, సుందర భవితను తమ త్యాగంతో ఇచ్చే విధాతలు. యుద్ధ నౌకైన యువత నిర్మించు బంగారు భవిత, యుద్ధ నౌకైన యువత నిర్మించు బంగారు భవిత. కుర్రాళ్ళు, కుర్రాళ్ళు, కొదమ సింహాలు వీళ్ళు. కుర్రాళ్ళు, కుర్రాళ్ళు, కొదమ సింహాలు వీళ్ళు. నరం నరం సమరస్వరం జనం మనం నవ ప్రపంచనం. నరం నరం సమరస్వరం జనం మనం నవ ప్రపంచనం. నరం నరం సమరస్వరం జనం మనం నవ ప్రపంచనం. నరం నరం సమరస్వరం జనం మనం నవ ప్రపంచనం.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, ఏ ఉన్నారు, అందరూ ఉన్నారు చూసారా? అలాగా పదహారు పదిహేడు దగ్గర మేమందరం కూడా ఉన్నాం యాక్చువల్గా కదా. యా, చేతులు ఇచ్చాను, thank you. పిల్లలు, ఇక్కడ మనకి first standard, second standard, third standard వాళ్ళు ఇంపార్టెంటా లేకపోతే టెన్త్ లెవెన్త్ చదివిన వాళ్ళు ఇంపార్టెంటా కదా? మరి టెన్త్ లెవెన్త్ వాళ్ళు ఇంపార్టెంట్ లేకపోతే డిగ్రీ చేసిన వాళ్ళు ఇంపార్టెంటా? మరి డిగ్రీ చేసిన వాళ్ళు ఇంపార్టెంటా లేకపోతే ఒక గ్రాడ్యుయేట్, ఒక మాస్టర్స్ లేదా డాక్టర్స్ ఇంపార్టెంటా కదా? మనం అలాగ అనుకుంటాం కదా, ఏం కాదు. అక్కడ డాక్టర్ చేయాలంటే ముందే టెన్త్ చేయాలి కదా. మరి టెన్త్ ఇంపార్టెంట్, మరి డాక్టర్ ఇంపార్టెంటా చెప్పండి? టెన్త్ చేయకపోతే డాక్టర్ అవుతాడా? మరి టెన్త్ ఇంపార్టెంట్, డాక్టర్ ఇంపార్టెంట్? మరి టెన్త్ అవ్వాలంటే మరి సెవెంత్ అవ్వాలా అక్కర్లేదా? మరి సెవెంత్ ఇంపార్టెంటా టెన్త్ ఇంపార్టెంటా కదా? మరి సెవెంత్ అవ్వాలంటే మరి సెకండ్ స్టాండర్డ్ చేయాలా వద్దా? సెకండ్ అవ్వకుండా సెవెంత్ వెళ్ళిపోతారు ఏంటి? మరి ఏది ఇంపార్టెంట్, సెకండ్ స్టాండర్డ్ అది డాక్టరా? డిసైడ్ అయిపోయారా? Very good. So first of all మనకు తెలియాల్సింది ఏంటంటే అందరం కూడాను మీకు ఒక చిన్న కథ చెప్తా. ఎంతమందికి ఇంట్రెస్ట్ కదంటే ఇష్టంలోనే వెళ్ళిపోవచ్చు, పర్లేదు, అందరూ ఉంటారా? అయితే ఓకే. ఇక్కడ నుంచి సిటీ ఎన్ని మైళ్ళ దూరం?
ఎన్ని మైళ్ళ దూరం? ఏదో యావరేజ్ చెప్పండి, పర్లేదు. ట్వంటీ మైళ్ళ దూరం. ఆ, ఇక్కడ నుంచి సిటీ ఎన్ని కిలోమీటర్ల దూరం? సాధారణంగా పెద్దగా మనం డిఫరెన్స్ పట్టించుకో, మైళ్ళు కిలోమీటర్లు అలాగే లెక్కేస్తుంటాం కదా. దీనికి సంబంధించి మనకి చాలా ఇంపార్టెంట్ ఒక చిన్న స్టోరీ చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఆ టైంలోని వన్ ఆఫ్ the పెద్ద ఏరోప్లేన్ యూరోప్ నుంచి యుఎస్కి వెళ్తూ మధ్యలో సముద్రంలో పడిపోయింది. పెట్రోల్ అయిపోయింది, ఏరోప్లేన్లో ఫ్యూయల్ అయిపోయి పడిపోయింది. ఇది ఎంత పెద్ద టాపిక్ అంటే ప్రపంచంలోనే the most ఏమంటారంటే దాన్ని idiotic situation in the history. Aeroplane బాగానే ఉంది, మనుషులు బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది, పెట్రోల్ అయిపోయి పడిపోయింది. అంటే అంత పెద్ద ఏరోప్లేన్స్ వెళ్ళేటప్పుడు.